మ్యాడ్ పిచ్చోళ్ళు అయిపోతారు అంతే తింటే అసలు.
చాలా బాగుందా?
చాలా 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 టేస్టీగా ఉంది. ఈ మసాలాస్ ఈ కాకరకాయకి పట్టుకోవడం వల్ల వేరే లెవెల్లో ఉంది. సూపర్. ఇలాంటి కర్రీ కనుక మీరు తినాలనుకుంటే ప్రాసెస్ని ఫాలో అవ్వండి, చేసుకోండి, తినండి.
Hello guys, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయతో కారం అనమాట. ఇప్పుడైతే కాకరకాయలు ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నవి. చిన్న కాకరకాయలు అయితే కారానికి చాలా బాగుంటాయి అనమాట. ఈ రెసిపీ మొత్తం చూసేసి లైక్ కొట్టండి. ఇప్పుడైతే వీటిని కట్ చేసేసుకుందాం వాష్ చేసి. ఇలా ఎడ్జ్లు మొత్తం తీసేసి ఇట్లా రౌండ్ షేప్లో అయితే కట్ చేసేసుకోండి కాకరకాయలు మొత్తం. ఓకే, ఈ రెసిపీ కోసం పల్లీలు చాలా బాగుంటాయి. సో ఒక కప్పు వరకు అయితే పల్లీలు తీసుకొని వేయించుకుందాం. ఇవి వేసేసుకొని చక్కగా పొడి చేసేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం కాకరకాయలన్నీ కట్ చేస్తే ఒక ప్లేట్ వరకు, చిన్న ప్లేట్ వరకు అయితే పీసెస్ అయినాయి. ఈ విధంగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడైతే మసాలా కోసం చూడండి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అండ్ ఇది వచ్చి జీలకర్ర అనమాట. ఇదిగోండి, పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే వీటిని తీసేసి పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కాకరకాయ కారపొడి కదా, దానికోసం మసాలా దంచుకుందాం అనమాట. అయితే ముందు కింద క్లాత్ పెట్టుకొని ఇట్లా పెట్టుకుంటే కింద వాళ్ళకి సౌండ్ రాకుండా ఉంటుంది. సో ఈ విధంగా అయితే పెట్టుకోవాలి ఏదైనా దంచుకునేటప్పుడు. రోల్ అయితే ఇంకా బెనిఫిట్ అనమాట. ఇప్పుడు కారం కోసం ఇగోండి వెల్లుల్లిపాయలు ఒక కప్పు వరకు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని ఇందులో వేసేసుకొని అండ్ దాంతోపాటు జీలకర్ర వీటిని దంచేసుకోవాలి. కాకరకాయ కారానికి వెల్లుల్లిపాయలు, జీలకర్ర చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ కాకరకాయ పడితే అసలు చేదు అనేది కూడా ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. అసలు ఇవి దంచుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎంతమందికి కాకరకాయ అనేది ఇష్టమో కామెంట్ చేసి అయితే చెప్పండి. చాలా మంది తినరు కదా, నోటితో చెప్పొచ్చు కదా, తలకాయ చెప్తావు ఎందుకు?
నేను తింటా.
ఇప్పుడైతే కారం అనేది యాడ్ చేసేసుకోవాలి. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. మేమైతే ఎక్కువగానే తింటాం. కాకరకాయ కారంకి అయితే ఎక్కువైనా బాగుంటుంది. సో నేనైతే ఒక 4-5 స్పూన్స్ వరకు అయితే, చిన్న స్పూన్ అనమాట ఇది, దాంతో వేసేంతో పాటు ఇది కూడా మంచిగా దంచేసుకోవాలి. ఓకే ఓకే,
దంచు బాగానే దంచావు.
ఓకేనా,
అయిపోయిందా?
అయిపోయింది. ఇదిగోండి, కాకరకాయ కారం పొడికి ఈ మసాలా అనేది చాలా మస్ట్ అండ్ should అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది లేకపోతే ఇదిగోండి, ఇదైతే ఒక కప్లోకి అయితే తీసేసుకుంటున్నాం అనమాట.
మిక్సీలో కూడా వేయొచ్చు, కానీ ఇట్లా కాకరకాయలు ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ని హీట్ చేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొద్దిగంత ఎక్కువనే పడుతుంది ఆయిల్. అట్లా ఇగోండి కాకరకాయలు అయితే కోసేసుకున్నాం కదా, ఇప్పుడైతే వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, వీటిని వేసేద్దాం. వావ్, ఆయిల్ అంత హీట్ అయితేనే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. మంచిగా ఇవన్నీ వేపేసుకోవచ్చు.
అయిపోయినాయా?
అయిపోయినాయండి. చూసారా, మంచి బ్రౌన్ కలర్లో అయితే వచ్చినాయి. బాగా మాడొద్దు, అలా అని పచ్చిగా ఉండొద్దు. ఈ విధంగా అయితే సరిపోద్ది కారపొడికి. సో ఇట్లా తీసేసుకోండి ప్లేట్లోకి. ఇవి చల్లారనివ్వాలన్నమాట. ఇలా ఇక మిగతాయి కూడా అట్లానే చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇదిగోండి కాకరకాయలు అయితే మొత్తం ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడైతే కరివేపాకుని కూడా అదే ఆయిల్లో హీట్గానే ఉన్నప్పుడు వేసేసుకోవాలి. It's not blasting in kitchen. Blast ఏమవ్వాలి?
ఎంతసేపు
ఇదిగోండి కరివేపాకు కూడా మంచిగా వేగింది. కరివేపాకుని కూడా మంచిగా తీసేసుకుందాం పక్కకి. ఈ కరివేపాకుని దీని మీద వేసేద్దాం. ఫ్రై చేసుకున్న కాకరకాయ చూసారా ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందో, అండ్ కరివేపాకు ఈ రెండు మంచిగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకునేటప్పుడు చూసినావా, కొద్దిగంత పసుపు అనేది లైట్గా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. అలాగే మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఇది వచ్చేసి రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాము. సో కొద్దిగా మన టేస్ట్కి సరిపడినంత వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా ఎంత గట్టి కలిపితే కారపొడి అంత చిన్న చిన్నగా పీసెస్లు అయిపోయి బాగుంటుంది చాలా. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. కాకరకాయలు దొరికినప్పుడు ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, సో టేస్టీ అనమాట. ఓకే,
కాకరకాయ చెట్టు ఉంది చూసుకో.
అక్కడ కాకరకాయ చెట్టు ఇంకా కాయలు కాయలే. ఇప్పుడైతే మనం ఫస్ట్ దంచి పెట్టుకున్నాం కదా, చూసారా. ఇప్పుడైతే దీన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లి, ఇప్పుడు ఆ పౌడర్ కూడా దీంట్లో కలిపేసుకోవాలి మొత్తం. ఇదిగోండి ఇదంతా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ పల్లి అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది వేస్తే వేయచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తేనే చాలా బాగుంటుంది కారపొడికి.
ఇదిగోండి, ఎంతో టేస్టీ అయిన కాకరకాయ కారం పొడి అనమాట. చాలా ఈజీగా అయితే రెసిపీ అనేది అయిపోద్ది. చక్కగా కాకరకాయ తినబుద్ధి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసి పెట్టండి, అసలు సూపర్గా తినేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. రైస్లో వేడి వేడి అన్నంలో మంచిగా కలుపుకొని తింటే అసలు సూపర్ అనమాట. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching. Bye.